నమస్తే Kadapa Vartha. ధ్యానమే శ్వాసగా దాదాపు ఎన్నో సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాలనే కాకుండా కర్ణాటక రాష్ట్రంలో కూడా తన యొక్క పాండిత్యం చేత, తన యొక్క వాక్ చాతుర్యం చేత ఎంతో మందికి ధ్యానం నేర్పిస్తూ మాస్టర్లుగా తయారు చేస్తూ భీమవరం కేంద్రంగా ప్రతి నెల వందలాది మందికి ధ్యాన శిక్షణ ఇచ్చి వారిని మాస్టర్లుగా తయారు చేస్తున్నటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీర్రావు గారు మనతో ఉన్నారు. సార్తో ఈరోజు Kadapa Vartha ముఖాముఖి. నమస్తే సార్.
నమస్తే అండి.
మామూలుగా మీరు ఈ మధ్య కాలంలో మాకు కడపకి ఒక వరం ఇచ్చినట్లు ప్రతి నెల ఇక్కడ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతున్నారు. చాలా సంతోషం. కడప వాతావరణం ఎలా ఉంది సార్ మీకు? ఫస్ట్ ఇక్కడ కడప వాతావరణం, కడప ప్రజలు ఏ విధంగా మీ ఉపన్యాసాన్ని, మీ ధ్యాన శిష్యుణ్ణి స్వీకరిస్తున్నారు?
కడప ధ్యానం అంటే చాలా ఆసక్తి చూపిస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇటువంటి ఆసక్తి ఉంటే జ్ఞానపరంగా అంతేనే ఎదుగుతారు. దానికోసమే మరి ఇక్కడ నెల నెల రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ 3 రోజుల నుంచి జరుగుతుంది. మనమంతా చూస్తున్నాం ఎంత ఆసక్తిగా పాల్గొంటున్నారు, ఎంత బాగా ధ్యానం చేస్తున్నారు, ధ్యానం అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉందో అన్నది మనకు అర్థం.
ఈ ధ్యానంలో ముఖ్యంగా ప్రజలకి ధ్యానం యొక్క విలువని వాళ్ళకి తెలియజేయడం కోసం మీరు వాళ్ళకి అర్థమయ్యే భాషలో ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ధ్యానం చేయడము అంటే ఏదో కళ్ళు మూసి కూర్చోవడం కాదు, లేదా ఏదో శ్వాసను గమనించడం కూడా కాదు. ఈ శ్వాసను గమనించడం ద్వారా ఈ ధ్యానంలో ఆలోచన రహిత స్థితికి వెళ్తాం.
శూన్యస్థితి.
ఆలోచన రహిత స్థితి అంటే మనసు పనిచేయని స్థితి. అంచేత మరి మనసు లేకపోతే అక్కడ ఏముంది? ఏముంది అంటే మానవుడు అంటే 3: శరీరము, మనస్సు, ఆత్మ. ఆత్మ అంటే సాక్షాత్తు భగవంతుడు. ఇంకా పత్రికలు ఏం చెప్పారంటే ఆత్మే పరబ్రహ్మ.
అంటే పరబ్రహ్మ సృష్టి. ఆ పరబ్రహ్మాన్ని మరి ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్లు తండ్రి అంటారు, హిందువులు పరబ్రహ్మ అని చెప్పారు. అంచేత ఆ పరబ్రహ్మను ఆశ్రయించడమే ధ్యానం. అంచేత ఎంత గొప్ప ధ్యానం చేసిన వాళ్ళకి ఎన్నో రకాల లాభాలు వస్తున్నాయి. ఉత్తనే రావట్లేదు. ఆ భగవంతునితో ఉండడం వల్లే, గంటలు గంటలు అలా ఉండడం వల్లే లాభం వస్తుంది. అందుకే ఈ ధ్యానం అంటే ఆ ధ్యానంలో కూర్చున్న వాళ్ళు, ఆ దైవంతో ఉన్న స్థితిని పొందిన వాళ్ళు ధ్యానాన్ని వదలలేరు. చాలామందికి ఏంటంటే కళ్ళు మూసి కూర్చున్నారు అనుకో, దైవం బయట ఎక్కడా కనిపించదు. ప్రతి ఒక్కరిలోనూ ఆత్మరూపంలో ఉన్నాడు. ఆయన మీద దృష్టి పెట్టడమే, ఈ శ్వాస మీద. అందుకే ఎంతమంది ఆకర్షితులు అవడానికి కారణం, ఇన్ని లాభాలు రావడానికి కూడా కారణం.
ఇంకోటి, ఆత్మ అంటే కనపడదు కదా, కనపడే వాటికే మానవుడి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. కనపడని ఆత్మకి ఎలా ప్రాధాన్యత ఇస్తాడు?
ఇప్పుడు
ఇప్పుడు మనం ఒక అరటిపండు తింటాము, దాని టేస్ట్ తెలుస్తుంది. కానీ ఒక ఐస్ క్రీమ్ తింటాము, దాని టేస్ట్ తెలుస్తుంది. ఆత్మ అన్నది, ఆత్మ అనుభవం అన్నది కనపడనటువంటి విషయం గురించి ఎలా అతను దాన్ని నమ్ముతాడు మానవుడు?
ఆత్మ కనపడదు కాబట్టి చాలామంది మెజారిటీ ఆత్మ ప్రాముఖ్యం కొంచెం ఆలోచించగలిగితే, వివేకం ఉపయోగించగలిగితే కనపడకపోయినా ఆత్మ గురించి మనకు తెలుసు. ఇంచేతంటే మీరు చూడండి, చనిపోయాడు అని. చనిపోయినప్పుడు కళ్ళు కనిపించవు, చూడలేదు, చెవులు వినలేదు, చేతులు కాళ్ళు పనిచేయవు. దాని ముఖ్య కారణం ఏంటంటే అప్పటిదాకా వీటిని పని చేయించినటువంటి ఆత్మ. ఆత్మ అంటే శక్తి. ఇక్కడ ఒక ఆకారం ఉండదు, ఏమి ఉండదు. శక్తినే ఆత్మ అంటే దైవం.
ఆత్మ
ఆ దైవ శక్తి మానవుని చేత అన్ని పనులు చేస్తుంది. మానవ ఇంద్రియాలన్నీ పనిచేస్తుంది. అది తప్పుకోవడంతో ఏమీ పనిచేయదు, చనిపోయాడు అంటాం. ఆత్మ నిష్క్రమించడమే చావు. ఆత్మ మళ్ళా తల్లి గర్భంలో తయారు శరీరంలో ప్రవేశించడమే జననం. ఇది భగవద్గీతలో కూడా చెప్పబడింది.
ఈ ఆత్మ ప్లస్ పుట్టుక ప్లస్ చావు ప్లస్ పుట్టుకకి ఆత్మే కారణం అంటారా?
అంటే ఆత్మ ప్రవేశిస్తే జన్మ, ఆత్మని శరీరం నుంచి బయటకు వచ్చేస్తే చావు.
ముఖ్యంగా ఆత్మోద్భరణ, మన ఆత్మని మనమే ఉద్ధరించుకోవాలంటారు కదా. ఈ ఆత్మోద్భరణకు సంబంధించి ధ్యానం ద్వారానే సాధ్యం అంటున్నారు. ఆత్మోద్భరణ ధ్యానం ద్వారానే సాధ్యం అంటున్నారు. ఇప్పుడు శబరిమాత ఉంది, ఆమె అర్చన ద్వారా తన యొక్క ఆత్మను ఉద్ధరించుకుంది. లక్ష్మణుడు ఉన్నాడు, శ్రీరామచంద్రుడికి దాస్యం చేసి తన యొక్క ఆత్మను ఉద్ధరించుకున్నాడు. వీళ్ళు వాళ్ళేం ధ్యానం చేయలేక కదా, వాళ్ళు ఎలా ఉద్ధరించుకోగలిగారు?
ఇప్పుడు వాళ్ళు చివరికి ధ్యానం చేసిన వాళ్ళు. ఎందుకంటే మీరు ఇందులో రాసున్న ఇవన్నీ చెప్తారు కానీ వాటి గురించి ప్రస్తావించరు. ఎవరైనా చివరికి వచ్చేది ధ్యానం దగ్గర రావాల్సిందే, ధ్యానం ద్వారా. అంతకుముందు భక్తి మార్గంలో ఉంటే ఉండొచ్చు, భక్తులుగా ఉంటే ఉండొచ్చు, కానీ ఆ మోక్ష స్థితి, ఆ మోక్షం అన్నది చివరికి ధ్యానంలోకి వచ్చాకని వాడు సాధించారు.
మామూలుగా భక్తి లేకపోయినా పర్వాలేదు, ధ్యానం వల్ల అన్ని సాధించేయచ్చు అంటారా?
భక్తి అంటేనే ధ్యానం.
భక్తి అంటేనే ధ్యానం అంటారా? భక్తి అంటే ఆల్మోస్ట్ ఆల్
భక్తి అంటే వేదాల్లో చెప్పబడిన దాని నిర్వచనం ఏంటంటే స్వస్వరూపానుసంధానం భక్తిరీత్యా బుధేత. స్వస్వరూపం అంటే మన స్వరూపమైనటువంటి ఆత్మతో మనం అనుసంధానమై ఉండడం భక్తి.
భక్తి, ఆత్మతో మమేకము.
అది ఎలా సాధ్యమో అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా.
ఇప్పుడు జన్మలు ఉన్నాయంటారా? దాన్ని ఎలా నిరూపించారు?
జన్మలు ఉన్నాయని భగవద్గీతలో ఎన్నో శ్లోకాల ద్వారా శ్రీకృష్ణ భగవాన్ చెప్పాలి. ఆయన పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు పుట్టక మానడు.
మరి పుట్టకము.
అంటే దాని అర్థమేంటి?
ప్రతి జన్మించిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా చావడం మరియు పుట్టడం ఉంటుందని.
ఇంకా జన్మలు ఉన్నాయని కదా. మరి శ్రీకృష్ణ వారు చెప్పిన ఆ భగవద్గీత ఎంత ప్రామాణికంగా ప్రతి ఒక్కరు ఆచరిస్తున్నారు. ఆయన భగవంతుడిగా కొలుస్తున్నారు. మరి అంత గొప్పవాడు చెప్పినే కాదని సామాన్య మానవులం మన దగ్గర ఏముంటుంది, మనమేం చెప్పగలం, మనమేం తెలుసుకోవాలి, అన్నీ తెలుసుకున్నటువంటి అటువంటి వాడి యొక్క సందేశాలే మనకు ప్రామాణికం.
అంటే ఇప్పుడు మామూలుగా భక్తి అంటే భక్తితో పాటు పూజ అన్నది కూడా ఖచ్చితంగా అవసరం కదా. పూజ నుంచి భక్తి వస్తుంది కదా.
పూజ అన్నది ఒక స్టేజ్.
పూజ.
పూజ అన్నది భగవంతుడి మీద దృష్టి ఉంటుంది. అంటే భగవంతుని రూపం లేదు కాబట్టి ఆయన మీద ఎలా ఉంచుతారు అంటే పూర్వ పెద్దలు ఏం చేశారంటే ఇది ఒక బొమ్మను ఫోటో పెట్టి అప్పుడు దాని మీద దృష్టి పెట్టమంటే వీడికి ఆ భగవంతుడి మీద నమ్మకం కలిగి ఆ పని చేస్తుంది.
దాని మీదనే ధ్యాస వల్ల ఆ ధ్యాస ధ్యానంగా మారు
భగవంతుడు అనేవాడు ఉన్నాడు అని సంగతి తెలియపరచడానికి ఈ పూజ.
పూజ.
తర్వాత స్తోత్రాలు అంటే స్తోత్రాలు ఏమిటి అంటే ఆ భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఇంతటి వాడు, ఎన్ని శక్తులు ఉన్నాయి, ఎంత మహత్యాలు ఉన్నాయని చెప్పి చెప్పేది. ఈ రెండింటితోటే వాడు భగవంతుని పొందలేదా.
అవునులేండి.
అందుకని ఏం చేశారంటే ఆయన మర్చిపోకుండా ఉండడానికి చేయించేదే జపం.
జపం, తపస్సు, ధ్యానం. జపం
జపంలో ఏం చేస్తారంటే కళ్ళు మూసుకుని ఆయన్ని తలుచుకుంటూ ఉంటారు,
స్మరించుకుంటుంది.
అంటే ఆయన మర్చిపోకుండా ఉంటారు. చివరికి ఈ ధ్యానం చేయడమే ఆయన్ని పొందడం, ఆయన సాక్షాత్కరించుకోవడం, ఆ మోక్షం పొందడం.
మామూలుగా హిమాలయాల్లో చాలా మంది యోగులు అక్కడ ఈ లోక కళ్యాణం కోసం తపస్సు చేస్తున్నారు అంటారు. అక్కడెక్కడో లోక తపస్సు చేస్తున్నటువంటి యోగుల వలన ఇక్కడ జనాలకి లోక కళ్యాణం ఎలా జరుగుతుంది?
వాళ్ళు తపస్సు చేసేది లోక కళ్యాణం కోసం చేసే యజ్ఞాలు యోగాలు చేస్తారు. అక్కడ వాళ్ళు తపస్సు చేస్తే ఆ వైబ్రేషన్స్ లోకంలో ఎంతో మందిలో మార్పు తీసుకొస్తుంది,
మార్పు చేస్తుంది, లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది,
ఉపయోగపడతాయి. లేకపోతే ఇప్పుడు ఈ ఘోరమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం ప్రపంచంలో, ఎవరికి సుఖశాంతి లేదు,
అవునులేండి. ఇక్కడ అట్లా కాదు గురువు గారు, ఇప్పుడు వైబ్రేషన్స్ అన్నారు కదా మీరు. ఇప్పుడు ఆ వైబ్రేషన్స్ మామూలుగా జన సామర్థ్యం ఎక్కువగా ఉన్నటువంటి, జనాలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుందా? జన సాంద్రత తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో
ఏం లేదు. ఇప్పుడు మనందరం కూర్చుని చేస్తున్నాం, కొంత వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి, ఇక్కడ క్రియేట్ అవుతాయి.
ఎక్కువ ఉంటుంది.
మరి మొత్తం అందరినీ మార్పు తీసుకొచ్చేంత సాధన ఇక్కడ జరిగితే అన్ని వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి, ఖచ్చితంగా కావాలి. ఆ మార్పు వచ్చినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా దీంట్లోకి వస్తాయి, దీంట్లోకి వచ్చి వాళ్ళు చేస్తాం.
అంటే ఇప్పుడు మామూలుగా మీరు ఈ హాస్పిటల్స్ కానీ, మీరు ఆల్రెడీ ఇంతకుముందు హాస్పిటల్స్ రన్ చేసేవాళ్ళు కదా, ఒక డాక్టర్ని హాస్పిటల్ రన్ చేసేవారు.
హోమియోపతి
మేడం కూడా దాదాపు ఎంబ్రాయిడింగ్, టైలరింగ్ శిక్షణ ఇచ్చేది కదా. అవి మూసేసేసి వాటి వల్ల ప్రయోజనం లేదని మూసేశారా? ఇప్పుడు మీరు చేస్తున్న దాని వల్ల మా ప్రయోజనం ఉందని మూసేసారు?
మీరు ఒకటే లెక్కేసుకోండి, ఒకడికి ఓ 50,000 జీతం వస్తుంది, ఓ ఉద్యోగం చేస్తుంది. ఇంకోటి ఎవడు 1,00,000 రూపాయలు జీతం ఆఫర్ చేస్తుంది. ఏం చేస్తాడు?
1,00,000 రూపాయల జీతానికి వెళ్తారు.
ఇది పనికి కాదు కదా, దానికంటే ఇంకా
అవును. ఆ!
విలువైంది, గొప్పది, ఇంకా మనకి ఇంకా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి దాంట్లో.
ఆ! హ్మ్. హ్మ్.
అలాగే హాస్పిటల్ రన్ చేయడం అనేది సేవ, దేహానికి చేసే సేవ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పటిదాకా మాకు దేహమే నేను అనేటువంటి ఆలోచన, భావం.
హ్మ్. హ్మ్. ఆలోచన. హ్మ్.
తర్వాత పత్రిక పరిచయం అయ్యాక నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మవాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆత్మ లాభం పొందాలంటే
హ్మ్.
ఇతరుల ఆత్మకు లాభం కలిగించే సేవలు మనం చేత హాస్పిటల్ దేహానికి లాభించేది కాబట్టి అది తీసేసి ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరాన్ని మేము ప్రారంభించాం.
చేయాలి. హ్మ్. హ్మ్.
దానికంటే కొంత ఆత్మకు లాభించే పని చేయడం.
హ్మ్. అంటే ఇప్పుడు మామూలుగా ఈ హాస్పిటల్ వల్ల డైరెక్ట్‌గా లబ్ధి పొందుతారు కదా! దేహానికి సంబంధించి ఏదన్నా రోగాలు వచ్చాయనుకోండి, దానికి సంబంధించి నయం చేస్తే ఇట్లా గురువు గారు ఇట్లా మాకు డాక్టర్‌ని పిలిపించి నయం చేశారంటారు కదా! ఇప్పుడు మీరు చేస్తున్న దీని వల్ల కూడా రోగాలు నయం అయితాయంటారా?
జ్ఞానం సంపాదిస్తే ధ్యానం వల్ల అన్ని లాభాలు.
ఆ! ఈ ధ్యానం వల్ల రోగాలు నయమైతాయా?
రోగాలు నయం నుంచి ధ్యానం వల్ల జ్ఞానం సంపాదించి ఆ జ్ఞానం అగ్నిలా ప్రజ్వలన చేస్తే ఈ రోగాలకు కారణమైనటువంటి మొత్తం కర్మలు దగ్ధమైపోతాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
భగవద్గీతలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి.
హ్మ్. కర్మాణి. హ్మ్. ఇప్పుడు మామూలుగా మీకు సంబంధించి ఏదైనా రుగ్మతలు వచ్చాయా?
ఇంకేం ఇవి వస్తూనే ఉంటాయి.
వాటిని మీరు ఎలా తగ్గించుకుంటారు?
ఈ ధ్యానం చేయడం వల్ల వచ్చే శక్తి వల్ల 3 నెలలు తగ్గి నెలలు తగ్గిపోతాయి.
హ్మ్. నల్ల వచ్చి ప్రతి మనిషికి ఆటోమేటిక్‌గా రుగ్మతలు, రోగాలు అనేది సర్వసాధారణం.
అంటే కర్మలు లేకుండా భూమి మీద రాదు.
ఆ! అవి మనం ఈ ధ్యానం
ఎవడైనా అనుభవించాల్సిందే.
వల్ల తగ్గించుకోవాలి.
దాని యొక్క ఉధృతి తగ్గించుకోవాలంటే ఇది, అవి లేకుండా చేయాలంటే జ్ఞానం
ఆ! జ్ఞానం సంపాదించాలి. ఓకే. ఇప్పుడు పర్టికులర్లీ మీరు భీమవరానికి సంబంధించి దాదాపు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు మండపాలు నిర్మించి అక్కడికి వస్తున్నటువంటి ఈ ధ్యానులకి అన్నదానం కానించి అకామిడేషన్ వరకు అన్ని మీరు చూస్తున్నారు కదా, దీనివల్ల మీరు ఏ విధంగా సాటిస్ఫై అవుతున్నారు?
సాటిస్ఫై ఏంటి? జన్మ తీసుకున్నాక మానవుడు అన్నవాడు 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలి, లాభం కలిగించే పనులు చేయాలి, వాడి ఉన్నతికి లాభం కలిగించే పనులు చేయాలి. అంతేగాని తాను స్వార్థంగా అనుభవించి వెళ్ళిపోవడం.
ఈశావాస్య ఉపనిషత్తులో కూడా ఓ శ్లోకం, సమస్తము భగవంతుని, ఈ సృష్టిలో ఉన్నవన్నీ ఆయనవే. అందుకే ఎవడు తెచ్చుకోలేదు, ఎవడి కాదు కాబట్టి ఎవడు పట్టుకెళ్ళలేదు కూడా. చేత భగవంతుని నుంచి లభించిన దాన్ని మరి త్యాగపూర్వకంగా అనుభవించాలని షిరిడి బాబా. త్యాగపూర్వకంగా అంటే కొంత ఇతరులు పంచుతూ ఇతరుల లాభం కలిగిస్తూ నువ్వు కూడా అనుభవించు. అంటే మాకు ఇవ్వబడిన దాంట్లో ఇస్తాం. ఏదైతే సృష్టి నుంచి మాకు వచ్చిందో దాన్ని
భగవంతుడు మీకు ఇచ్చిన దాన్ని మళ్ళా సృష్టికి అందజేస్తారు,
అంటే సృష్టిలో ఉన్న వారికి అందజేస్తారు.
అందజేస్తున్నారు.
ధర్మం అది.
అవును. ముఖ్యంగా మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి గురువు గారు?
అందరినీ జ్ఞానవంతులు చేయడం.
అందరినీ జ్ఞానం. ఇప్పుడు ఆల్రెడీ 3 రాష్ట్రాలు అయిపోయాయి. నెక్స్ట్ ఏ రాష్ట్రానికి ప్లాన్ చేస్తున్నారు?
రేపు 3 రోజుల్లో తమిళనాడు వెళ్తాం.
తమిళనాడు వెళ్తున్నారా? తమిళనాడు అది మీకు భాష ఇబ్బందికరంగా ఉంది, ట్రాన్స్లేషన్ అది మా వాళ్ళకి బాగా అర్థం అవుతుంది.
ట్రాన్స్లేషన్ మధ్య
అన్ని రాష్ట్రాలకి ఈ మా మొత్తం మీరు నేర్పించి ప్లస్ భీమవరం రప్పించి వాళ్ళని మాస్టర్లుగా తయారు చేయాలనేది మీ లక్ష్యం.
జ్ఞానం జ్ఞానం అన్నారు.
ఓకే, thank you గురువు గారు. మీకున్న విలువైన సమయాన్ని బాగా. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.